హర మహాదేవ. నీలగ్రీవాసితి కండాదివం రుద్రా ఉపశ్రిత. స్వర్గమును ఆశ్రయించి ఉన్న నల్లని తెల్లని కంఠము కలవాడిన రుద్రులు మా దరిదాపులో లేకుండా వేలకొలది యోజనాల రూపంలో ఉండి మమ్ములను శిక్షించవద్దని ప్రార్థన. ఏ వృక్షేషు సస్పింజిరా నీలగ్రీవా విలోహిత. వృక్షముల యందు ఏ రుద్రాంగులు ఉన్నారో వారు లేత గడ్డి వలె ఎరుపుని మించిన పసుపు వర్ణము గలవారు, నీలవర్ణమైన కంఠము గలవారు, ఎరుపు వర్ణము గలవారు. తెలుపు వివిధ వర్ణాల్లో ఉన్నటువంటి రుద్రాంగులను వివరించుట. ఏ భూతానామధిపతయో విశికాసః కపర్దినః. రుద్రాంగుల్లో కొందరు బలగ్రాహులు మొదలైన భూతములు, కొంతమంది ప్రభువులు, కొంతమంది సన్నగా చేయబడిన శిరస్సులు కలవారు, మరి కొంతమంది జటాజూటములు కలవాడు. ఈ రకంగా ఏ విధమైన రుద్రులు ఉన్నారో వారి దరిదాపుల్లో లేకుండా వేల కొలది యోజనాల దూరంలో ఉండి శిక్షించవద్దని ఈ మంత్రం చెప్తుంది. అనగా
స్వామి, మేము ఎప్పటికి కూడా నీ యొక్క క్రోధానికి మేము బలి కాకుండా నీ క్రోధానికి, నీ క్రోధాగ్నికి మేము కొన్ని యోజనాల దూరంలో ఉండి నీ యొక్క పవిత్రమైనటువంటి నీ పరమ పావనమైన నీ యొక్క దృష్టి వైపుగా మేము ఉండాలని, మీ యొక్క అపార కరుణా దృష్టి మేము మా వైపు ఉండాలి అని కోరుకుంటున్నాము ఈశ్వరా.